సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి, అలానే ఈరోజు మనకు ఉత్తరాంధ్రలో పడబోయే వర్షాలు ఏ విధంగా పడే అవకాశాలు ఉంది, ఏ ఏ సమయాల్లో మనకు ఎక్కువగా వర్షాలు ఉంటుంది అన్న దాని గురించి ఈ వీడియోలో మనము వివరంగా మాట్లాడుకుంటామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఎందుకు అంటే ఈరోజు ఈరోజు పడే వర్షాల గురించి పూర్తి అవగాహనని మీకు నేను కలిగించాలనుకుంటున్నాను. కాబట్టి అందరూ ఈ వీడియోని మిస్ కాకుండా చివరి దాకా చూడండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని గమనించినట్లయితే మనకు బంగాళాఖాతంలోకి ఈ యొక్క పశ్చిమ గాలులని ప్రవేశిస్తుంది. ఇక్కడ చూసినామంటే ఒక తెల్లటి పొర లాంటి ఒక మేఘం అనేది, బలమైన మేఘం అనేది telangana రాష్ట్రాన్ని వదిలి ఇప్పుడు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని పలు భాగాలు, అలానే ఒడిషా రాష్ట్రం వ్యాప్తంగా వ్యాపించి అలానే మనకేమంటే పశ్చిమ బెంగాల్ మీదుగా ఇలా కొనసాగుతుంది. ఈ బలమైన మేఘాలు వచ్చేసి మెల్లగా ఉత్తరాంధ్ర జిల్లాల మీదుగా కూడా ప్రభావం చూపుతుంది. దాని వలన మనము ఈరోజు మధ్యాహ్న సమయం, సాయంకాల సమయం, అలానే రాత్రి సమయాలలో మనము ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఎక్కువగా వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అది ఎలా పడబోతుంది, ఎంతెంత మోతాదులో మనకు వర్షం ఉంటుంది అన్నదాని గురించి ఇప్పుడు మనము మాట్లాడుకుంటామండి. ఇక్కడ తీసుకుంటే మనం ఏమంటే ఈ యొక్క పశ్చిమ గాలులు అనేవి బాగా బలంగా ఉంది. ఇక్కడ చూసినామంటే ఈ యొక్క ట్రఫ్ అనేది ఈరోజు ప్రస్తుతానికి ఇలా కిందకి జారుకుంటూ ఇలా వస్తుంది. కాబట్టి ఎక్కడ కన్వర్జెన్స్ ఏర్పడుతుందంటే ఈ ప్రాంతం మీదుగా కన్వర్జెన్స్ ఏర్పడుతుంది. సో ఎగ్జాక్ట్గా మనకేమంటే ఉపగ్రహ చిత్రంలో కూడా ఇదే ప్రాంతం మీదుగా మనకు కన్వర్జెన్స్ అనేది ఏర్పడింది. సో ఒడిశానే కాకుండా మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా కన్వర్జెన్స్ ఏర్పడి, అంటే గాలుల సంగమం అనేది ఏర్పడి దానివలన మనకేమవుతుందంటే వర్షాలు అనేవి బాగా ఎక్కువయ్యే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుందండి. సో అదే మనము గత ఇరవై నాలుగు గంటల్లో తీసుకుంటే, అంటే నిన్న తెల్లవారుజామున నుంచి ఈ రోజు తెల్లవారుజామున వరకు వర్షపాతం వివరాలు తీసుకుంటే మనకు విజయనగరం జిల్లా కావచ్చు, శ్రీకాకుళం జిల్లా కావచ్చు, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో మనము వర్షాలు అయితే చూసినాము. చూస్తే మనకేమంటే హైయెస్ట్గా మనకేమంటే దత్తిరాజేరులో మనకేమంటే ఫార్టీ నైన్ మిల్లీమీటర్ పడింది. అలానే గజపతి నగరం పరిసర ప్రాంతాల్లో కూడా నలభై రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇదేమంటే ఈ సంవత్సరంలో మొట్టమొదటి వర్షాలు, అంటే the first rainfall of two thousand twenty four అనేది ఈరోజు మనకు నమోదైంది. సో ఈరోజు మనం తీసుకుంటే ఈ ప్రాంతాల్లోనే మనకు వర్షాలు అయితే ఉంది. రేపటికి అంటే రేపటి వర్షాల వివరాల్లో మనకు విశాఖపట్నం నగరాన్ని కూడా చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు మధ్యాహ్న సమయం నుంచి అప్ టు సాయంకాలం లేదా రాత్రి వరకు అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి విశాఖపట్నం నగరంలో కూడా నేడు మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అదే మనము telangana రాష్ట్రం తీసుకుంటే telangana రాష్ట్రంలో మనకేమంటే కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో మనకు అత్యధికంగా డెబ్బై రెండు మిల్లీమీటర్లు అంటే డెబ్బై మూడు వరకు సెవెంటీ త్రీ మిల్లీమీటర్స్ అనేవి మనకు నమోదైంది. దాంతోపాటుగా ఏమంటే సిర్పూర్ మండలంలో కావచ్చు, లేకపోతే మనకేమంటే ఆదిలాబాద్ జిల్లాలో కావచ్చు, అలానే సిద్దిపేటలో కావచ్చు, దాంతోపాటుగా ఏమంటే ములుగు జిల్లాలో, అలానే మంచిర్యాల ప్రాంతంలో కూడా మనము వర్షాలను అయితే చూసాము. నిన్న ఇచ్చిన ఫోర్కాస్ట్ ప్రకారం వచ్చేసి ఎగ్జాక్ట్గా మనకి ఏ ఏ ప్రాంతాల్లో అయితే వర్షాలు పడిందో, ఏ ప్రాంతాలు ఏ ప్రాంతాల్లో అయితే మనం మాట్లాడుకున్నామో ఆ ప్రాంతంలోనే మనకు వర్షాలు అనేవి ప్రస్తుతానికి నమోదవుతోంది. అలానే నేడు కూడా మనం ఏమంటే ఈరోజు ఏ ఏ ప్రాంతాల్లో అయితే వర్షాలు పడుతుందని మాట్లాడుకుంటామో అదే ప్రాంతాల్లో ఇంచుమించు వర్షాలు అనేవి ఈరోజు మనకు పడే అవకాశాలు అయితే కనిపిస్తుందండి. సో అదే మనం తీసుకుంటే ఇప్పుడు మనకు ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు పడుతుంది అన్నదాని గురించి మాట్లాడితే ఒక్కసారి నేను పెన్ను పెట్టి చూపిస్తాను మీకు ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉంటుందన్న దాని గురించి. ఈరోజు మనకేమంటే విశాఖపట్నం నగరం పరిసర ప్రాంతాలు, విశాఖపట్నం నగరం, అనకాపల్లి జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ జిల్లాలోని పలు భాగాలు, అలానేమంటే విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. పలు ప్రాంతాల్లో మనం ఏమంటే కొంచెం భారీ వర్షాలు చూసే అవకాశాలు కూడా కనిపిస్తుంది. అంటే నాలుగు సెంటీమీటర్ల వరకు లేదా ఐదు సెంటీమీటర్ల వరకు కూడా మనము వర్షపాతాన్ని చూసే అవకాశాలు అయితే ఈ ప్రాంతంలో మాత్రం కనిపిస్తుంది. అదే మనం ఏమంటే తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా కృష్ణా, దాంతోపాటుగా guntur, బాపట్ల జిల్లాల్లో కొన్ని చోట్లలో మాత్రమే, చాలా తక్కువ చోట్లలో మాత్రమే వర్షాలు అనేవి పరిమితమయ్యే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అదే తిరుపతి కావచ్చు, నెల్లూరు కావచ్చు, లేకపోతే ప్రకాశం జిల్లాలో అంటే కోస్తాకి చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఒకటి లేదా రెండు చోట్లలో మాత్రమే మనము వర్షాలు చూసే అవకాశాలు అయితే నేడు కనిపిస్తుంది. అంటే ఈరోజు మనకు ఈ ఈ ప్రాంతాల్లో మాత్రమే మనం వర్షాలు చూడగలుగుతాము. telangana రాష్ట్రంలో అయితే ఒకటి లేదా రెండు చోట్లలో మాత్రమే మనకు వర్షాలు ఉంటుంది. ఎక్కువ ప్రాంతాల్లో మనము వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపించడం లేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఆంధ్రాకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో మాత్రమే telangana రాష్ట్రంలో వర్షాలు కురిసే అవకాశాలు అయితే ఈరోజు మనకు కనిపిస్తుందండి. అలానే మనము రేపు తీసుకుంటే అంటే ఇరవై ఒకటో తారీఖున తీసుకుంటే ఇరవై ఒకటి కూడా వర్షాలు పడాలి అంటే ఇది వర్షాకాలం కాదు. ఇప్పుడు మనకేమంటే అకాల వర్షాకాలం కాబట్టి ఒక రోజు లేదా రెండు రోజులు, మ్యాక్సిమం రెండు రోజులు ఉంటుంది. దానికి మించి ఎక్కువ వర్షపాతం అనేది మనకు ఎక్కడ ఆంధ్ర కాదు, telangana కాదు, మొత్తం భారతదేశంలోనే అలానే అంటే అలాంటి పరిస్థితే ఉంటుంది. కాబట్టి ఇరవయో తారీఖున మాత్రం వచ్చేసి మనకేమంటే వర్షాలు అంటే ఈ రోజు మాత్రం మనకు వర్షాలు ఎక్కువగా ఉంటుంది. రేపు మనకు వెళ్ళేసరికి వర్షపాతం అనేది బాగా తగ్గుముఖం పడుతుంది. రేపు కోస్తా ప్రాంతానికి అతుక్కోనున్న ప్రాంతాల్లో ఒకటి లేదా రెండు చోట్లలో మాత్రం వర్షాలు ఉంటుంది. అలానే తమిళనాడుకు చాలా దగ్గరగా ఉన్న ప్రాంతంలో కూడా ఒకటి లేదా రెండు చోట్లలో, అది ముఖ్యంగా తిరుపతి జిల్లాలో మనకు ఒకటి లేదా రెండు చోట్లలో మాత్రమే రేపు ఇరవై ఒకటో తారీఖున మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుందండి. సో దీని తర్వాత మనకేమవుతుందంటే ఈ వర్షపాతం అనేది తగ్గుముఖం పడి బాగా మనకేమంటే రానున్న ఒక పది రోజుల వరకు తక్కువ వర్షాలు, అంటే అక్కడ ఎక్కడ మనకు ఆల్మోస్ట్ వర్షాలు ఉండే అవకాశాలు, వర్షాలు ఉండే పరిస్థితులు మనకు కనిపించే అవకాశాలు మాత్రం లేవండి. సో ఇదే అండి మొత్తం మీద మనము మాట్లాడుకునే వాతావరణ అప్డేట్. సో ఈ రోజు ఏమంటే మనం ముఖ్యంగా మాట్లాడుకుంది ఈరోజు వర్షపాతం ఎలా ఉంటుంది? ఈరోజు మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో అలానే ఏమంటే కొన్ని మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు ఉంటుంది. అది రేపటికి వెళ్ళేసరికి పూర్తి స్థాయిలో వర్షపాతం అనేది మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వ్యాప్తంగా తగ్గుముఖం పడే అవకాశాలు కనిపిస్తుందండి. ఇది అండి మొత్తం మీద వాతావరణ update. Thanks for watching this video అండి.